ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
పాటకు వంద మిలియన్ వ్యూస్ వస్తేనే పండగ చేసుకుంటున్న రోజులివి. అలాంటిది కొన్ని పాటలు ఏకంగా యూట్యూబ్లో ఫైవ్ హండ్రెడ్ మిలియన్ వ్యూస్ దాటి థౌజండ్ మిలియన్ వైపు పరుగులు పెడుతుంటాయి. అవి కూడా మళ్ళీ మన తెలుగు ఇండస్ట్రీలోనే. మరి ఆ రేంజ్లో రచ్చ చేస్తున్న సాంగ్స్ ఏంటి? అసలు యూట్యూబ్లో ఫైవ్ హండ్రెడ్ మిలియన్ వ్యూస్ దాటిన తెలుగు సాంగ్స్ ఏంటో చూద్దామా?
యూట్యూబ్లో తెలుగు పాటలు రఫ్ఫాడిస్తున్నాయి. ఇన్నాళ్లు కేవలం హిందీ, ఇంగ్లీష్ పాటలకి మాత్రమే వందల మిలియన్ల వ్యూస్ వస్తాయనుకున్నారు. కానీ ఇప్పుడు ఆ ట్రెండ్ మనోళ్లు మొదలుపెట్టారు. తాజాగా గుంటూరు కారంలోని కుర్చీ మడతపెట్టి పాటకి యూట్యూబ్లో సెవెన్ హండ్రెడ్ మిలియన్ వ్యూస్ వచ్చాయి. విడుదలైన ఇరవై నెలల్లో ఈ రికార్డు సాధించింది కుర్చీ మడతపెట్టి అనే సాంగ్. గుంటూరు కారం కంటే ముందు తెలుగులో ఫైవ్ హండ్రెడ్ మిలియన్ వ్యూస్ దాటిన పాటలు రెండు మాత్రమే ఉన్నాయి. ఈ రెండూ అల్లు అర్జున్ పేరు మీదే ఉన్నాయి. అలవైకుంఠపురంలో సినిమాలోని బుట్టబొమ్మ తొమ్మిది వందల ఇరవై రెండు మిలియన్ వ్యూస్తో టాప్లో ఉంది. ఏడు వందల యాభై మిలియన్ వ్యూస్తో రాములో రాముల రెండో స్థానంలో ఉంది. ఆ తరువాత కుర్చీ మడత పెట్టి ఏడు వందల మిలియన్ వ్యూస్ క్లబ్లోకి ఎంట్రీ ఇచ్చింది. పుష్ప సినిమాలోని ఊ అంటావా పాట ప్రస్తుతం నాలుగు వందల తొంభై రెండు మిలియన్స్ దగ్గరుంది. మరికొన్ని రోజుల్లో తెలుగు నుంచి ఐదు వందల మిలియన్లు అందుకునే నాలుగో పాటగా ఇది చేరటం ఖాయం. అలాగే పుష్ప హిందీ వర్షన్లో సామి సామి పాట ఏడు వందల నలభై ఐదు మిలియన్లు, శ్రీవల్లి పాట ఆరు వందల డెబ్బై ఐదు మిలియన్ల వ్యూస్ అందుకున్నాయి. తమిళంలో మాత్రం ఐదు వందల మిలియన్ వ్యూస్ దాటిన పాటలు బాగానే ఉన్నాయి. ధనుష్ సాయి పల్లవి రౌడీ బేబీ పాట ఏకంగా ఒకటి పాయింట్ ఏడు బిలియన్ వ్యూస్ అంటే పదిహేడు వందల మిలియన్ వ్యూస్ దక్కించుకుంది. ఇక అరబిక్ కూతు వీడియోకి ఏడు వందల నలభై ఏడు మిలియన్ వ్యూస్ వస్తే లిరికల్ సాంగ్కి సైతం ఐదు వందల ముప్పై ఐదు మిలియన్ వ్యూస్ వచ్చాయి. మాస్టర్ వాతి కమింగ్ పాట ఐదు వందల యాభై ఎనిమిది మిలియన్ వ్యూస్ సాధించింది.